సేమ్ స్టార్టింగ్ చేస్తాను.
కొబ్బరికాయ కవర్ పట్టుకుందా?
ఇక్కడ మనకైతే వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది క్లారిటీ లేదు. కానీ వాటర్ అయితే చూడండి ఎంత కలర్లో వైట్గా అయితే వస్తున్నాయి చూడండి. అక్కడ బండ లోపలికి అయితే వస్తున్నాయి. మీకు క్లారిటీ అయితే ఎక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాను నేను. ఇగో పైనకి అయితే వచ్చేసిన మనకైతే టెంపుల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ టెంపుల్ అవుతుంది, ఇక్కడ వినాయకుని విగ్రహం అవుతుంది చూడండి. So hi hello friends, welcome back our channel Raju vlogs 08. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మనం ప్రజెంట్ అయితే మన ముత్తారం విలేజ్లో అయితే ఉన్నాం. ఇదైతే మన peddapalli నుంచి వెళ్ళి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో అయితే మనకు ముత్తారం విలేజ్ ఉంటుంది. సో విలేజ్ నుంచి వెళ్ళి అయితే మనకు లోపలికి వస్తే గుట్ట పైన అయితే మనకు mukteshwara swamy టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు లొకేషన్ అయితే చూడండి, శ్రీ భవానీ mukteshwara swamy టెంపుల్ ఆలయానికి దారి అనేది ఉంది. మనమైతే ఇప్పుడు గుట్ట పైనకి అయితే వెళ్తున్నాం. అక్కడ మీకు లొకేషన్ చూస్తే మీకు అయితే గుట్ట పైన టెంపుల్ అయితే కనబడుతూ ఉంటుంది చూడండి ఒకసారి. అక్కడ పైన వైట్ కలర్లోనైతే మనకు టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఎప్పుడైతే మనం ఆ టెంపుల్ కాడికి అయితే వెళ్ళి వ్లాగ్ అయితే చేయబోతున్నాం. సో ఇదైతే ఈరోజు మన వీడియో. ఇక్కడికైతే ఎక్కువ శ్రావణం టైంలో అయితే ఎక్కువ వస్తూ ఉంటారు. కానీ మనకైతే చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. సో ఇప్పుడైతే మీకు అయితే చూపిస్తాను లొకేషన్ ఎట్లుంటుంది అని చెప్పేసి. ఇదివరకు అయితే మనం ఛానల్లో వీడియో అయితే చేసిన ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇదైతే మళ్ళీ మీకైతే ఈ 25లో అప్డేట్ ఇద్దామని చెప్పేసి అయితే మళ్ళీ అయితే తీసుకొని వచ్చిన. సో అక్కడికైతే వెళ్దాం, చలో స్టార్ట్. మనం ఇక్కడ నుంచి వెళ్ళి అయితే మొత్తం గుట్ట పైనకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనం మధ్యలోకి వెళ్ళిన తర్వాత అయితే మనకు మెట్లు అయితే ఉంటాయి. మనకు ఇప్పుడు అక్కడ దాకా బండి అయితే వెళ్తాను నేనైతే అనుకుంటాను. ఇక వర్షాలు పడ్డప్పుడు అయితే కొంచెం బురద బురదనే ఉంటుంది. ఉన్నాయి ఇక్కడ కూడా ఉంటాను.
ఇక బండి వచ్చేంత వరకు అయితే బండి తీసుకొని అయితే వచ్చినాం. ఎందుకంటే ఇక్కడ ముందు రోడ్ అయితే కరెక్ట్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం గుట్టే. మీరు ఇటు తిరిగినాక మీకు అటైతే చూపిస్తా గుట్ట ఎట్లున్నదని. ఇక మేమైతే కొబ్బరికాయలు తీసుకొని అయితే వస్తున్నాం. పైన కొంచెం దూరం వెళ్ళేసరికి అయితే మనకైతే మెట్లు అయితే వస్తాయి. అంత దూరం అయితే చెప్పులు వేసుకొని పోతాను. అక్కడ నుంచి వెళ్ళి పైనకైతే మెట్ల మీదకి వెళ్ళిపోదాం. ఎవరైనా ఉండరో లేదో కూడా తెలియదు పైన, చూద్దాం అక్కడికి పోయినాక. మెట్ల దగ్గరికి అంటే సగంకి అయితే వచ్చేసినాం. ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్లో వాటర్ సౌండ్ అయితే వినబడుతుంది కదా, ఇదైతే మనకు టెంపుల్ వెనక నుంచి వెళ్ళి అయితే వాటర్ అయితే వస్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వాటర్ ఎట్లా పోతున్నాయని కూడా చూపిస్తా. పైనకి అయితే పోదాం. ఇక మొత్తం అయితే డైరెక్ట్ గుట్టనే. ఇక ఈ గుట్ట పైన ఎప్పుడు పోవాలంటే ఇప్పటికే ముసొస్తుంది. ఇంకా మెట్లు ఎక్కేసరికి ఎట్లుంటుందో తెలియదు ఇక. హలో ఫైనల్గా అయితే మనం మెట్ల కాడికి అయితే వచ్చినాం. ఇక్కడ మీకు మెట్లు కనిపిస్తున్నాయి కావచ్చు, మొత్తం పాకురు పట్టు అవుతున్నాయి. ఇక పైనకి వెళ్ళాలి మెట్ల పైన నుంచి వెళ్ళి. ఇక సగం దూరం అయితే మెట్లు అయితే ఎక్కలే, ఇంకా ఇంకా చాలా దూరం అయితే పోవాలి. మెట్లు అయితే చాలా ఇంత స్ట్రేట్గానే అవుతున్నాయి. అక్కడ నుంచి వెళ్ళి గుట్ట పై నుంచి నడుచుకుంటూ వచ్చినాం కదా, మోసొస్తుంది. అందుకని కొంచెం కూర్చొని ఎక్కుదాం అని చెప్పేసి అయితే ఆగినాం. ఇక్కడ లొకేషన్ ఎవరైనా విజిట్ చేసి అయితే కామెంట్ చేయండి. మళ్ళీ ఎవ్రీ ఇయర్ అయితే మన శ్రావణంలో అయితే ఇక్కడ జాతర టైప్ అయితే జరుగుతుంది, అంటే ఎక్కువ మంది అయితే విజిట్ చేస్తారు. ఇప్పుడు లాస్ట్ టైం శ్రావణం అప్పుడైతే ఎంతమంది వచ్చారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా పైనకైతే వెళ్దాం. సరే, ఇగో పైనకైతే వచ్చేసినాం. మనకైతే టెంపుల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ టెంపుల్ అవుతుంది. ఇక్కడ వినాయకుని విగ్రహం అవుతుంది చూడండి.
మనమైతే అక్కడ ముక్తేశ్వర స్వామిని అయితే చూసినాం కదా. మనకి వెనకాల మాకు మన అంటే పైనకి వచ్చేటప్పుడు చెప్పినా కదా వాటర్ వస్తాయని చెప్పేసి అక్కడికైతే తీసుకెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి అయితే మీకైతే మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్దాం. ఇక్కడ రోడ్ చూడండి, అంటే మన ఈ బండల పక్కన చూడండి, ఇందులో నుంచి వెళ్ళైతే మనం సాహసం చేసుకుంటూ అటైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మనం వాటర్ అక్కడికి రీచ్ అవుతాం. ఇయ్యాలా? ఇక్కడ మనకైతే వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది క్లారిటీ లేదు, కానీ వాటర్ అయితే చూడండి ఎంత కలర్లో వైట్గా అయితే వస్తున్నాయి చూడండి. అక్కడ బండ లోపలికి వెళ్ళి అయితే వస్తున్నాయి. మీకు క్లారిటీ అయితే అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాను నేను. ఇక్కడ మనకు వాటర్ అయితే చూడండి ఎంత క్లారిటీగా తెల్లగా వస్తున్నాయని మీకు అది చూపిస్తా. కొంచెం కూడా మట్టి లేకుండా ఎంత క్లారిటీ ఉన్నది చూడండి వాటర్. ఆల్రెడీ ఇక్కడ మీరు చూస్తే తెలిసిపోయి ఉంటుంది, అర్థమై ఉంటుంది వాటర్ అయితే ఎంత వైట్గా ఉంది, అంటే నీట్గా ఉంది అనేది. అయితే మనకు డైరెక్ట్ బండ కిందకి వస్తాయి, పైన అయితే ఏమైతే లేదు.
గాడమే
పడ్డావా?
జారు.
రౌండ్గానే అయితే వలిగింది. సో గైస్, మనకి ఇక్కడ మన mukteshwara swamy టెంపుల్కి అయితే మనకు ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే మనకు టెంపుల్లో ఫస్ట్ స్టార్టింగ్ మనకి ఇక్కడ దేవుడు వెలిసినప్పుడు అయితే, అంటే దేవుడు ఇక్కడ స్వయంగా వెలిసిండు. సో వెలిసినప్పుడు అయితే చిన్నగానే అయితే ఉండే, కానీ ఎవ్రీ ఇయర్ అయితే దేవుడు అయితే కొంచెం కొంచెం పెరుగుకుంటూనే అయితే వస్తుండు. స్టార్టింగ్లో చూసినప్పుడు అయితే చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు చూసేసరికి అయితే చాలా పెద్దగానే అయితే అయిపోయింది దేవుని విగ్రహం. సో ఇట్లా ఎవ్రీ ఇయర్ అయితే మనకు కొంచెం కొంచెం అయితే పెరగడం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇది మన ఈరోజు వీడియో. మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళాలి కాబట్టి తొందరనే అయితే వెళ్తున్నా. సో వీడియో ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎక్కడ లొకేషన్ అనేది కూడా మీరు కామెంట్ చేయండి. Thanks for watching this video. So ఇక మన వీడియోని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీకు ఒకటి చెప్పేది ఏంటంటే, ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఒక్కరు కానీ ఇద్దరు కానీ అస్సలు రాకండి. ఎందుకంటే ఇది మొత్తం గుట్ట ఏరియా. ఇప్పుడంటే కొంచెం నీట్గానే అయితే చేసిరు కానీ ఎప్పటికైతే ఇలా నీట్గానే అయితే ఉండదు. ఎందుకంటే చెట్లు, అదేవిధంగా కోతులు, పాములు ఏమైనా రావచ్చు, చెప్పలేము కదా. సో అందుకని అయితే ఒక్కరు రావడానికి అయితే ట్రై చేయకుర్రి. ఇది ఈరోజు మన వీడియో. నేనైతే ఫైనల్గా కిందికి అయితే వచ్చేసిన. Thanks for watching this video. Subscribe చేసుకోండి.